మాట్లాడతారా? అలాగే కురుపాంలో ఏం అభివృద్ధి జరిగింది, 2 సార్లు గెలిపించారు, మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా అని మీరు అన్నారు. మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందంటే లేదు అని అక్కడ సమాధానం. మీరు పెట్టిన మీటింగ్ ఏంటి? శంకర్రావు కార్యకర్తలను ఉద్దేశించి కదా మీటింగ్ పెట్టింది, ప్రజలను ఉద్దేశించి కాదు కదా మీటింగ్ పెట్టింది, బహిరంగ సభ కాదు కదా, మీ మీటింగ్ వచ్చింది ప్రజలు కాదు కదా. మీ జీవితాలు ఏమన్నా మారినాయి అని తెలుగుదేశం కార్యకర్తలను అడగడం ఏంటి? మారలేదని వాళ్ళు చెప్పండి. మరి వాళ్ళు మారలేదు అని చెప్పకపోతే ఎస్ pushpa srivani వచ్చి మా జీవితాలు మారిపోయాయని చెప్తారు మీ కార్యకర్తలు. ఈరోజు మా నియోజకవర్గంలో మేము పార్టీలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా తెలుగుదేశం పార్టీ వారికి కూడా ఈరోజు సంక్షేమం అందిస్తున్నాం. మేము గర్వంగా చెప్పగలం. మీ మండల కన్వీనర్లకి, మీ ఎంపీపీలకి, మీ జడ్పీటీసీలకి, మీ జిల్లా పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్టీ చూడకుండా, రాజకీయం చేయకుండా, మా దగ్గరికి పిలిపించుకోకుండా ప్రతి సంక్షేమాన్ని అందించామన్నది వాస్తవం. కాదు అని చెప్పండి. కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కాదు అని చెప్పండి. మా పలానా మండల కన్వీనర్కి అన్నారు, ఎక్కడొచ్చింది మా మండల కన్వీనర్కి అని చెప్పండి. గతంలో పనిచేసిన ఎంపీపీలకి, జడ్పీటీసీలకు కూడా మేము చేశామని చెప్తున్నాం. చేయలేదని చెప్పండి, రాలేదు అని చెప్పండి. మా నాయకులకి మీరు ఎక్కడ ఇచ్చారు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పండి. చెప్పగలరా? మా దగ్గర సాక్ష్యాలతో కలిపి ఉన్నాయి, ఆధార్ నెంబర్లు డేటాతో కలిపి మా దగ్గర ఉంది. మీ తెలుగుదేశం వారికి కూడా మేము పథకాలు ఇచ్చాము. మీరు అడిగారు కదా ప్రశ్న, మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందండి? ఎస్, కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం అందించి వారి జీవితాల్లో మార్పు తెచ్చామని చెప్పి గర్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము చెప్పుకోగలుగుతున్నాం.
Please subscribe Dot News.